తలుపులమ్మ అమ్మవారికి తుని రాజావారి కుటుంబ సభ్యులు శుక్రవారం సారె సమర్పించారు. సాంప్రదాయానుసారంగా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు.
తలుపులమ్మ అమ్మవారికి తుని రాజావారి కుటుంబ సభ్యులు సారెను సమర్పించారు. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నాడు రాజావారి కుటుంబ సభ్యులు అమ్మవారికి సారెను సమర్పించడం గత కొన్నేళ్లుగా వస్తున్న ఆచారం. దీనిలో భాగంగా ఎస్ఆర్వివి శ్రీనివాసరాజు, పృథ్వీరాజు, రమేష్ రాజు కుటుంబ సమేతంగా అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ఈవో పెన్మత్స విశ్వనాథనం రాజు రాజావారి కుటుంబ సభ్యులకు స్వాగతం పలికారు. పసుపు, కుంకుమ, చీర, గాజులు అమ్మవారికి సారెగా సమర్పించారు. అనంతరం వీరంతా అమ్మవారికి విశేషంగా నిర్వహించిన కుంకుమార్చన పూజలో పాల్గొన్నారు. అర్చకులు పూజలు జరిపి అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఇందులో భాగంగా ఈ సంవత్సరం నుంచి అమ్మవారికి సారీ చీర అందజేయాలనే ఉద్దేశంతో ఆషాఢ మాసం అమ్మవారికి పవిత్రమైన మాసం కాబట్టి, ఈ అమ్మవారు తుని రాజావారు ఆడపడుచు కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఇది వార్షికంగా జరిగేలాగా మొట్టమొదటి సారీ చీర కూడా ఆ రాజావారి దగ్గర నుంచి తీసుకురావాలని మనం చెప్పడం, వెంటనే వారు స్పందించి వారి కుటుంబ సభ్యులందరూ వచ్చి అమ్మవారికి ఈరోజు సారీ చీర ఇచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనడం చాలా అభినందనీయం. మీ అందరికీ కూడా దేవస్థానం తరఫున, అమ్మవారి తరఫున, సిబ్బంది తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మీ అధికారులు మేము ఇక్కడ ఉండొచ్చు, వేరే చోట వెళ్ళొచ్చు, కానీ మొదటి శుక్రవారం నాడు మీ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి అమ్మవారికి సారీ చీర సమర్పించి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
వెంకట భద్రాజనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుజాతనామధేయస్య వెంకట భద్రాజనామధేయస్య సుమితనామధేయస్య లక్ష్మీ నామధేయస్య సకుటుంబస్య వశిష్ఠగోత్రస్య ప్రవీణ్ కుమార్ రాజనామధేయస్య రమావతి నామధేయస్య విషేన్ రాజనామధేయస్య సావిత్రీదేవి నామధేయస్య ధనంజయ గోత్రస్య రామచంద్రరాజనామధేయస్య గీతా సుమిత్రనామధేయస్య సంహితనామధేయస్య రోహన్ రాజనామధేయస్య సకుటుంబస్య వశిష్ఠగోత్రస్య వెంకటకృష్ణరాజనామధేయస్య.